హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome back to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మొదటిసారి ఎవరైనా ఈ వీడియోని చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, అలానే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ ఏంటో కొంచెం డల్గా అయితే ఉన్నాను కదండి, మీరు గమనించారో లేదో. ఎందుకంటే చింటూకి ఫీవర్ అయితే సడన్గా వచ్చేసింది అనమాట, నైట్కి నైటే. ఇంకా ఏం చేయలేని పరిస్థితి. ఇంకా ఇవాళే పండగ అనమాట. అంటే మేము పొంగిలు పెట్టుకొని వచ్చే రోజండి. అంటే మేము సపరేట్గా పొంగిలు అయితే పెడతామన్నమాట. ఊరి అందరి దగ్గర కాకుండా సపరేట్గా గంగమ్మ గుడ గుడిలో అయితే పెడతామండి. ఇంకా ఆ రోజు అనమాట ఇది. కానీ ఏం చేయలేని పరిస్థితి. మా అమ్మేమో అంతా క్లీన్ చేసేసింది, ఇంట ఇంట్లో బయట అంతా క్లీన్ చేసేసింది అనమాట. ఇంతకు ముందు అయితే బిట్టుకైతే వచ్చిందండి ఫీవరు. ఇంకా మీకు తెలిసిందే, నేనైతే వీడియో కూడా అప్లోడ్ చేశాను. బిట్టుకైతే ఇంజెక్షన్ చేతికి వేపించాను అనమాట. ఇంకా ఇప్పుడైతే సడన్ గా చింటూకైతే వచ్చేసిందండి. కాకపోతే వీళ్ళు ట్విన్స్ అన్న పేరే కానీ ఇద్దరికి ఒకేసారి ఫీవర్ అయితే రాదండి. ఇంతవరకు నేను చూడలేదనమాట. ఎప్పుడు అంటే స్టార్టింగ్ అంటే వాళ్ళు చాలా చిన్నప్పుడు ఒకసారి వచ్చిందండి ఇద్దరికి ఒకేసారి. అంతకు మించి ఇప్పటి వరకు రాలేదు. ఒకరికి వస్తే ఇంకొక రా ఇంకొకరికైతే రాదండి. దాన్ని బట్టి నేను లక్కీ. ఇంకా మా అమ్మ అన్ని క్లీన్ చేసేసింది. మేము మాత్రం హాస్పిటల్కి వెళ్ళి వచ్చేద్దాం అన్నట్టు రెడీ అయిపోయామన్నమాట. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా చింటూ, ఇంకా చింటూకేనండి ఫీవర్ వచ్చింది, బిట్టు కాదు. ఇంకోటి ఏంటంటే ప్రతిసారి అంటే హాస్పిటల్కి వెళ్ళిన ప్రతిసారి ఎక్కడో మూలనో లేకుంటే మధ్యలోనే ఉండేదాన్నండి. కాకపోతే ఈరోజు ఫస్ట్ వెళ్ళాను అనమాట. నిజానికి చెప్పాలంటే కొంచెం దబాయించే వెళ్ళాననేసి అనుకోవచ్చు. ఎందుకంటే నేను వెళ్ళేసరికి అంటే మార్నింగ్ మార్నింగ్ బయలుదేరిపోయామండి. ఇంకా మాకు కొంచెం అంటే పొంగిళ్ళు ఇవన్నీ ఉన్నాయి కదా అని చెప్పేసి ఫాస్ట్గా మార్నింగ్ అయితే వెళ్ళాం. ఇంకా నేను వెళ్ళేసరికి ఒక ఫైవ్ మెంబర్స్ అయితే ఉన్నారనమాట. ఇంకా నేను అలా అంటే గేట్ దగ్గర కూర్చొని ఉండంగానే గేట్ అయితే ఓపెన్ చేశారండి. ఇంకా ఓపెన్ చేసిన వెంటనే నేనే ఫస్ట్ వెళ్ళి కూర్చున్నాను అనమాట. నాకు చాలా హ్యాపీగా అయితే ఉంది. అంటే అంటే ఫస్ట్ వెళ్దామని చెప్పేసి అనుకున్నాను, కానీ ఎప్పుడు వెళ్ళలేదండి. అందుకోసం అని చెప్పి కొంచెం ఎగ్జైట్మెంట్ లో వీడియో అయితే తీసుకున్నాను. ఇంకా
ఇంకా హాస్పిటల్ నుండి అయితే వచ్చేసామండి. వచ్చేసిన తర్వాత మేమైతే రెడీ అయిపోతున్నాం అనమాట. చెప్పాను కదా పొంగిళ్ళు అయితే పెడతామని చెప్పేసి. ఇంకా చింటూకైతే స్నానం చేపిలేదండి, ఫీవర్ ఉందని చెప్పేసి. ఇంకా అలానే ఆ పిల్లోళ్ళకి ఏదైనా అయితే ఇలా పాట అయితే తీస్తారు. ఇంకా ఇలా పాట తీస్తే సగం ఏదైనా ఉంటే గ్రహ గాని అది సగం వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా దానికి కూడా రెడీ చేసి అయితే పెట్టారు. ఇంకో సైడ్ అయితే బిట్టుకైతే స్నానం చేపిస్తున్నారండి. మా అమ్మ నాన్న ఇద్దరు కలిసి స్నానం చేపిస్తున్నారు. వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటే ఇంకా హితం అయితే చింటూని ఏడవకుండా చూసుకుంటుందన్నమాట. అంటే హ్యాండిల్ చేస్తుంది ఏడవనీయకుండా. నిజం చెప్పాలంటే నాకంటే హితమ్మే బాగా చూసుకుంటదండి పిల్లోళ్ళిద్దరినీను.
కాకపోతే తేడా వచ్చిందంటే ఇద్దరిని బాగా ఉతికేస్తదనమాట. ఇంకా అక్కడ కొంచెం మనం జాగ్రత్తగా ఉండాలి. ఇంకా ఆడిపించేదైతే బాగానే ఆడిపిస్తుందండి. ఈ మధ్య హితమ్మ నాకంటే ఫార్వర్డ్గా ఉందండి. ఏది చేసినా సరే వీడియో తీసుకో వీడియో తీసుకో అని చెప్పి తెగ సతా ఇచ్చేస్తుంది అనమాట. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, బిట్టుకైతే స్నానం చేపిస్తుంది మా అమ్మ. ఇంకా మా నాన్న అయితే అలా పోస్తున్నారనమాట. ఇలా కాళ్ళ మీద స్నానం చేపించి చాలా నెలలే అయిపోయిందండి. ఒక త్రీ టూ మంత్స్ అయితే అయిపోయింది. ఇప్పుడు కూర్చోపెట్టి చేస్తున్నాము. ఇంకైతే మేమందరం రెడీ అయిపోయామండి. పొంగిళ్ళు కూడా రెడీ అయిపోయాయి అనమాట. అంటే అంతా రెడీ చేసి పెట్టేసుకుంది మా అమ్మ. ఇంకా మేమైతే బయలుదేరడమే. నార్మల్గా పొంగిళ్ళు అంటే ఊరందరితో కలిసి ఎత్తుకొని వెళ్తారండి, అది వేరు. ఇది మేము ఇయర్ ఇయర్ అంటే సంవత్సరం సంవత్సరం మేమే సపరేట్గా కోడినైతే కోసి పొంగిళ్ళు అయితే పెడతామండి. ఇది మా చిన్నప్పటి నుండి చూస్తున్నాను. ఇంకా పండగ రోజు ఖచ్చితంగా ఇది జరగాల్సిందే. ఎన్ని ఆరు నూరైనా అగ్రహారం పాడైనా సరే ఇది జరగాల్సిందే. కానీ ఈసారి కొంచెం లేట్ అయిందండి. అంటే ఫెస్టివల్ కొంచెము లేటుగా అయితే పెట్టుకున్నారు కదా, ఇంకా దానికోసం అలానే ఒకరైతే చనిపోయారండి. ఇంకా దానికోసం అని చెప్పేసి కొంచెం డిలే అయిందనమాట. ఇంకా ఫెస్టివల్ అంతా అయిపోయిన తర్వాత ఆ పెట్టాల్సి వచ్చింది. ఇంకెలాగోలా వదలకుండా అయితే పెట్టేసుకుంటున్నాము. ఇంకా నేనైతే ఇలా రెడీ అయిపోయానండి. అందరం అయితే రెడీ అయిపోయామండి. అలానే తలుపులంతా కూడా వేసుకునేసాం. కానీ ఇక్కడ వచ్చిన చిక్కల్లా ఒకటి ఉంది, ఈ పుంజండి. దీన్నే వదిలేసామన్నమాట. అంటే పూజకి వదిలేశారండి, ఇంకా కోతకన్నట్టు. ఇంకా ఇదైతే ఇప్పుడు అంటే పట్టుకునే టైంలో జారిపోయింది, అంటే వచ్చేసింది మక్కిర్లో నుండి. ఇంకా దీన్ని పట్టుకోవడమే పెద్ద టాస్క్ మా నాన్నకి. ఇంకా చూడండి ఎలా పట్టుకుంటున్నారో. ఇంకా ఎంతసేపటికి ఇది దొరకకపోగా కాసేపు అయితే బాగా ఆడిచ్చిందండి మా నాన్నని మమ్మల్ని. ఇంకా ఫైనలీ నేనే పట్టుకున్నాను. చింటూని ఒక సైడ్ ఎత్తుకొని ఇంకో సైడ్ నేనే పట్టుకున్నాను. ఇంకా వీడియో తీసేకి ఆ టైంలో కుదరలేదు కాబట్టి మీకు తెలియలేదండి. ఇంకా నేను పట్టేసరికి మా అమ్మ మా నాన్న పర్లేదు గ్రేడ్ పట్టేసింది అది ఇది అని చెప్పేసి అన్నారనమాట. కానీ నాకు మాత్రం దాన్ని పట్టే టైంలో కబడ్డీ మూవీలో అది ఉంది కదా సీను, ఆ కబడ్డీ ఆడుతున్నప్పుడు కోడిని పట్టినట్టే చూస్తారు, ఆ కాళ్ళని పట్టినట్టే చూస్తారు. ఇంకా సేమ్ ఆ సీనే గుర్తొచ్చిందండి. ఇంకా ఫైనలీ పట్టేసుకున్నాను. ఇంకా వచ్చి రాగానే గుడి చుట్టేసేయాలండి. ఒక త్రీ రౌండ్స్ అన్నా ఖచ్చితంగా చుట్టాలి. ఇంకా గుడి చుట్టూ అయితే చుడుతున్నాం మేమైతే. లాస్ట్ టైము ప్రెగ్నెన్సీలో వచ్చి గుడి చుట్టానండి. నాకు ఇద్దరు కవల పిల్లలు అయితే కావాలి అని చెప్పేసి, అంటే కవల పిల్లలు ఉన్నది తెలుసు కానీ ఆ ఎవరా అని చెప్పేసి తెలియదు కదా, అలా అయితే కోరుకున్నాను అనమాట. నాకు అయితే ఇద్దరు మగపిల్లలే కావాలని చెప్పేసి అప్పుడు కోరుకున్నాను. ఇంకా ఈసారి ఇద్దరు మగపిల్లల్ని ఎత్తుకొని వచ్చి ఇక్కడ దేవ దర్శనం అయితే చేసుకుంటున్నానండి. చాలా పవర్ఫుల్ అన్నమాట గంగమ్మ. ఇంకా ఈ రూట్లోనే మేము ఎలిమెంటరీ స్కూల్ కంతా వెళ్ళేదండి. ఇంకా వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు ఆ ఈ దేవుని చూసి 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 మొక్కి కొంచెం అలవాటు అయిపోయిందనమాట బాగా. అప్పుడైతే చిన్న గుడిగా ఉండిందండి, కానీ ఇప్పుడైతే పెద్దదిగా కట్టేశారు. ఇంకా ఫైనల్లీ మా గంగమ్మ అయితే ఇలా ఉందన్నమాట. చాలా అంటే చాలా బాగుందన్నమాట. రెండు కళ్ళు అంటే సరిపోవట్లేదు చూడటానికి, అంత బాగుంది ఈరోజు. ఇంకా దేవుణ్ణి కూడా దర్శనం చేసుకునేసాం, అలానే ప్రదక్షిణాలు కూడా చేసేసామండి. మూడు అయితే చేసామన్నమాట. ఇంకా పొంగిలు పెట్టేసేయాలి. ఇంకా హితమ్మ చూస్తున్నారు కదా, కొత్త బట్టలు వేసుకుని ఎలా మెరిసిపోతుందో. ఇంకా దాన్ని తీవు దీన్ని తీవు అని చెప్పేసి చెప్తుంది. నేను హితమ్మని వీడియో తీస్తుంటే నేను చెప్పాను కదండి, ఈ మధ్య హితమ్మకి బాగా అడిక్ట్ అయిపోయిందనమాట వీడియో తీయడం. ఇంకా ఏదైనా కొంచెం స్పెషల్గా చేయని ఆ వీడియో తీవు వీడియో తీవు అని చెప్పి చెప్తుంది. ఇంకోటి ఏంటంటే హితమ్మ కెమెరా ఆన్ చేయక ముందు చాలా మాటలే మాట్లాడుతుందండి. మీకు ఆల్రెడీ ఒకసారి చెప్పాను, హితమ్మ మాట్లాడేది కొంచెం మిస్ అవుతున్నాను, దాన్ని వీడియో తీసి అంటే యూట్యూబ్లో అప్లోడ్ చేసుకుంటే అప్పుడప్పుడు చూసుకోవడానికి ఉంటది అని చెప్పేసి. కానీ కెమెరా ఆన్ చెయ్యంగానే హితి అయితే స్టాప్ అయిపోతుందండి, ఏ మాత్రం మాట్లాడదు, సైలెంట్గా అయిపోతది. ఇంకోటి మాట్లాడేది ఒకటైతే ఆ అమ్మాయి చేసే చేస్తే ఒకటి అయిపోతాయి. ఇంకా అంతట్లో ఒక్కసారి కూడా ఆ అమ్మాయి మాటలు అయితే క్యాప్చర్ చేయలేకపోతున్నాను. ఇంకా మా అమ్మ అయితే పొంగిలు పెట్టే బిజీలో ఉందన్నమాట. ఇంకా ఒక్కోరు ఒక్కో బిజీలో ఉండారు, నేనైతే వీడియో తీసే బిజీలో అయితే ఉన్నానండి. ఇంకా ఈ కోడి అయితే తప్పించుకొని తప్పించుకొని వెళ్ళిపోతుంది, కాళ్ళు కట్టేసినా సరే. మా చెల్లి వెళ్ళి పట్టుకొని వచ్చిందనమాట మళ్ళీ.
ఇంక
ఇక్కడైతే పొంగిలు పెట్టడం అయితే స్టార్ట్ అయిపోయాయండి. ఇంక ఇంకా పొంగిలు పెట్టడం అయిపోతే మనకి సగం పని అయిపోయినట్టే. అంటే రైస్ ఉడకాలండి. ఇంకా ఇది కంప్లీట్ అయితే సగం పని అయిపోయినట్టేనండి. ఫస్ట్ అయితే ఇదే చేయాలి, ఆ తర్వాత అయితే కోడిని కోయాలి, అది కూడా చూపిస్తాను మీకు.
ఒక సైడు
పొంగిలు పెడుతుంటే ఇంకో సైడ్ అయితే మేము వచ్చి ఇక్కడ కూర్చున్నాం అనమాట. ఇంకా చింటూ Bittu చూడండి ఎలా సతాయిస్తున్నారో, ఏ మాత్రం మమ్మల్ని సతాయించకుండా హ్యాపీగా అయితే ఆడుకుంటున్నారండి. కానీ ఇక్కడే వచ్చిన చిక్కల్లా ఉండేది, ఇంకెక్కడ పడిపోతారో ఏంటో. ఆ టైల్స్ మీద కొంచెం జారుడు అనమాట, అందుకోసమని ఎక్కడ పడిపోతారో ఏంటో అని చెప్పేసి కొంచెం ఆ గడాబిడిగా ఉందన్నమాట. ఇంకా వాళ్ళైతే హ్యాపీగా ఆడుకున్నారు. ఇంక ఇక్కడ పొంగల్ కూడా అయిపోతూ వచ్చిందండి. లాస్ట్ టైం పొంగల్ వీడియో అయితే పెట్టాను కదండి, సేమ్ అక్కడ కూడా ఇలానే చేస్తారనమాట. పొంగల్ అయితే ఇలానే పెడతారండి, కాకపోతే అక్కడ ఊరందరూ కలిసి పెడతారు. కానీ అది ఈసారి చూపించలేకపోయాను, నెక్స్ట్ టైం ఖచ్చితంగా చూపిస్తానండి. ఇంకా పొంగిళ్ళంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా దాన్ని దించేసిన తర్వాత మనకి కోడిని కోయాలన్నమాట. పూజ చేసి కోడిని కోస్తే మనకి పూజ అంతా కంప్లీట్ అయిపోతుందండి.
అంతలోనే
మా అవ్వ అయితే వచ్చిందండి పూజకైతే. ఇంకా ఇక్కడ మా చెల్లి చూస్తున్నారు కదా, కొంచెం డల్ గా కనిపిస్తుంది, అదెందుకో నేను లాస్ట్ లో చెప్తానండి. ఇంకా మనం చేసిన పొంగలి అన్నం అయితే ఇక్కడైతే ప్రసాదంగా అయితే పెట్టేసేయాలి దేవుడికి. ఇంకా ప్రసాదంగా పెట్టిన తర్వాత మనము కోడికైతే పూజ చేసి మనం కూడా పూజ చేసుకొని ఆ తర్వాత అయితే ఆ మనం కోడిని కోయాల్సి ఉంటుందండి. ఇక్కడ ఒక అక్క ఉంది కదా, ఆ అక్కకు కూడా ట్విన్స్ అన్నమాట, ఇద్దరు మగపిల్లలే. కాకపోతే వాళ్ళకి ఒక సిక్స్ మంత్స్ అలా ఉన్నాయన్నమాట, చాలా చిన్న పిల్లలుగా ఉన్నారు.
అంటే వాళ్ళు ఇంకా వీళ్ళు ఇద్దరు ఒకేసారి తల అంటే కనపడితే చాలా ముచ్చటగా ఉండింది చూసేదానికి. ఇక్కడ మా అమ్మ అయితే ఆ ప్రసాదానికైతే పూజ చేస్తుందండి. ఇంకా స్టార్టింగ్ వచ్చిన వెంటనే మనమైతే పూజ అయితే చేయలేదు కదా, ఫస్ట్ గుడి చుట్టామన్నమాట. అంటే ప్రదక్షిణాలు ఒక మూడు ప్రదక్షిణాలు చేసిన తర్వాత పొంగిళ్ళు అయితే పెట్టుకొని వచ్చి ఆ తర్వాత పూజ చేసి ఆ తర్వాత అయితే మనము కోడిని కోయాల్సి ఉంటుందండి. ఇక్కడైతే పూజ అంతా కంప్లీట్ చేస్తుంది మా అమ్మ అయితే. అప్పటి వరకు ఆడుకుంటున్న చింటూ బిట్టు కొంచెంసేపు అంటే కామ్గా అయిపోయారనమాట పూజ ఒకే వచ్చేసరికి. ఇంకా వాళ్ళతోటి కూడా కాసేపు అయితే అలా మొక్కిచ్చేస్తున్నారండి. ఇంకా హితంకి చెప్పాల్సిన అవసరమే లేదు. నా ప్రెగ్నెన్సీ అప్పుడు అంటే టే- చింటూ బిట్టుకి ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడు ఎవ్రీ డే అంటే ఒక డే బై డే కానీ ఎవ్రీ డే కానీ నేను వచ్చి ఇక్కడ చూసుకొని వెళ్ళేదాన్ని. అప్పుడు హితంకి కొంచెం అలవాటు అయిందండి. ఇంకా వచ్చి రాగానే బొట్టు అయితే పెట్టేసుకుంటుంది అనమాట. ఇంక ఇక్కడైతే కోడికైతే పూజ చేస్తున్నారనమాట. మనం ఎలా బలి ఇవ్వడానికి ముందు మేకకు గాని ఇంకా గొర్రెకి ఏదానికైనా సరే ఎలా పూజ చేసి నీళ్లు పోస్తారో సేమ్ కోడికి కూడా అలానే చేస్తారండి. కానీ ఇది వదులుతుందా అంటే అలా ఏముండదు, మనం కోసేయడమే. కోడికి పూజ చేయడం అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా కోడిని కోయాల్సి ఉందన్నమాట. అల్లుడు మామ ఇద్దరు కలిసి కోయడానికి సిద్ధమైపోతున్నారు. ఈ సీన్ చూస్తుంటే మీకేం గుర్తొస్తుందో కామెంట్ చేయండి. నాకైతే కోడి కోయ్ అనే సాంగ్ అయితే ఉంది కదన్నా, అదైతే నాకు గుర్తొస్తుంది అనమాట. ఇంక ఇక్కడ కోడినైతే కోసేస్తున్నారు. కోడిని కోసిన వెంటనే ఇలా అయితే తీసుకొని వచ్చి మనం ప్రసాదంగా పెట్టిన అన్నం అయితే ఉంటది కదా, దాంతోకైతే ఇలా దాని రక్తం అయితే చూపిస్తారంట. ఇంకా చూపిస్తారు కూడా. ఇంకా మా హస్బెండ్ అలా విసిరేసరికి అది వచ్చి అక్కడ పడిపోయిందండి. ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసేస్తున్నారు. అప్పటి వరకు పసుపు కుంకుమ సాంబ్రాణి కడ్డీలు మాత్రమే పెట్టారు. ఇప్పుడైతే టెంకాయ కూడా కొడుతున్నారు. ఇంకా కొత్తగా పెళ్ళయింది కదా మా చెల్లికి, ఇంకా మా చెల్లితోటైతే కొట్టిస్తున్నారు కొబ్బరికాయ. ఎలా కొడుతుందో చూడాలి. పర్లేదండి, బాగానే కొట్టింది టెంకాయ. ఇంకా మా చెల్లి ఏది మనసులో అనుకున్నా అది ఖచ్చితంగా నెరవేరి తీరాలి. ఇంకా మా అమ్మ అయితే ఆ, కర్పూరం అయితే అంటించేస్తుంది. కర్పూరం అంటిస్తే ఇంకా ఫైనల్ గా అయిపోయినట్టు పూజ మాత్రం. ఎందుకంటే కర్పూరం ఎండింగ్ లోనే అంటిస్తారండి, మొత్తం పూజ అయిపోయిన తర్వాతే అంటిస్తారు. ఇంకా అందరైతే మొక్కేసుకుంటున్నారు. మా చింటూ బిట్టు మాత్రం తెగ అల్లరి చేసేస్తున్నారండి. అది పాకడానికి చాలా స్మూత్ గా ఉందన్నమాట టైల్స్. ఇంకా దాని మీద బాగా బొరిగేస్తున్నారనమాట నాలుగు కాళ్ళతో. ఇంకా హితం చూడండి, ఇక్కడ మా చెల్లికి ఫ్లవర్ పెడుతుంది. ఇంకా ఆ అమ్మాయి పెట్టుకునింది, అలానే మా చెల్లికి కూడా పెడుతుంది. వద్దు అన్నా సరే వినదు. అమ్మాయి ఏం చేయాలనుకుంటే దాన్ని ఖచ్చితంగా చేయాల్సిందే. ఇంకా మా హస్బెండ్ అయితే కోడిని కోయడం అయిపోయిందండి. ఇంకా పూజ చేయడానికి వచ్చేసారనమాట. ఇంకా మా నాన్న మా హస్బెండ్ అయితే ఇద్దరు కలిసి పూజ అయితే చేసేస్తున్నారు. మా హస్బెండ్ కి ఇలా పూజలు చేసినప్పుడు ఏదన్నా ఆ సపరేట్ గా ఫెస్టివల్ కానీ ఏదైనా అకేషన్ అలాంటివి ఉంటే ఆ పంచకట్టుడు అంటే చాలా ఇష్టం అండి మా హస్బెండ్కి అయితే. నార్మల్గా ఒక వీడియో అయితే వైరల్ అయింది కదా, అంటే ఇప్పుడు కాదులేండి, ఇంతకు ముందు అయితే వైరల్ అయింది. అంటే అమ్మాయి శారీ కట్టుకున్నప్పుడు ఒక హీరోయిన్ లాగా ఫీల్ అవుతుంది అని చెప్పేసి. ఇంకా అబ్బాయిలు సేమ్ అలానే పంచకట్టులో హీరోల్లాగే ఫీల్ అవుతారనమాట. ఇంకా ఎండింగ్ లో నేను వచ్చానండి ఇంకా పూజ చేయడానికి. ఇంకా ఇంత చేసిన తర్వాత పూజ చేయకపోతే ఏం బాగుంటుంది చెప్పండి. అది మా గంగమ్మ దగ్గరకు వచ్చి, నాకు చాలా ఇష్టమైన గంగమ్మ దగ్గరకు వచ్చి నేను పూజ చేయకపోతే ఎలా ఉంటుంది చెప్పండి. ఇంకా నేనైతే పూజ చేయడానికి వచ్చేసాను. ఇంకా అంటే నార్మల్గా పాదాలు అయితే ఖచ్చితంగా మనమైతే పూజ చేయాల్సిందేనండి. ఇంకా మా హితమ్మ మాత్రం మీరు ఏమైనా చేసుకోండి అని చెప్పేసి ఆ అంటే పూజ నాకే చేయండి అన్నట్టు కూర్చొని కొబ్బరికాయ అయితే తింటుంది. మా చింటూ Bittu నన్ను ప్రశాంతంగా పూజ కూడా చేసుకొనివ్వరండి. ఇంకా వచ్చి కాళ్ళు పట్టేస్తుంటారు. మా నాన్న ఎక్కడ పోయారబ్బా అని చెప్పేసి అనుకుంటున్న టైంలో మా నాన్న అయితే నా పక్కనే దర్శనం ఇచ్చారండి. చూడండి, మా నాన్న అయితే నా పక్కనే మొక్కేసుకుంటున్నారనమాట. ఏంటి నువ్వు అందరు మొక్కేసినా కానీ నీ మొక్కు అవ్వలేదంటే, నాకు చాలానే పెద్ద పెద్ద కోరికలు ఉన్నాయండి. దాన్ని కోరుకునేసరికి నాకైతే అందరూ మొక్కేసుకుంటారనమాట. ఇంకా మైండ్లో కూడా ఒకటే రన్ అవుతుంటది, ఏం కోరుకోవాలా అని చెప్పేసి ఆలోచించడంలోనే టైం అంతా అయిపోతుంటది. ఇంకా ఫైనల్లీ మా గంగమ్మని అయితే దర్శనం చేసుకొని పూజ అయితే కంప్లీట్ చేసేసాము. ఇంక ఇక్కడ అక్కడ చేసిన ప్రసాదం అక్కడే తినేయాలి కాబట్టి, అంటే మొత్తం తినేసేది కాదు, కాస్తైనా టేస్ట్ అయితే చూడాలండి. ఇంకా అలా ఇక్కడైతే మా చింటూ బిట్టుకైతే పెడుతున్నాం అనమాట. నార్మల్గా ప్రసాదం అంటే తీపన్నం చేయొచ్చండి, కాకపోతే మా అమ్మకి తీపన్నం పెద్దగా ఇష్టం అయితే ఉండదు. నేను ఎప్పుడు చూడను లేదు మా అమ్మ తీపన్నం చేసింది. ఇంకా అలా వైట్ రైస్ మాత్రమే చేస్తుందన్నమాట. అలానే చేసింది. నెక్స్ట్ టైం ఖచ్చితంగా ఆ తీపన్నం చేస్తానని చెప్పేసి ఈసారి చెప్పింది. ఇంకా చింటూ బిట్టుకైతే మా చెల్లి మా ఫుడ్ అయితే తినిపిస్తుంటే నేను ఒక సైడ్ వీడియో అయితే తీసుకుంటున్నాను. ఇంక ఇక్కడ చూడండి, ఇంకా Bittu చింటూ ఎలా పాక్కుంటూ నా మీదకైతే వచ్చేస్తారో. ఆన్ కెమెరా చింటూ Bittu నేను ఇంకా మా ఫ్యామిలీ ఎలా ఉందో చూపించాను కదా, బిహైండ్ కెమెరా ఎలా ఉందో ఒకసారి నేను చూపించాలని అనుకుంటున్నాను కానీ కుదరట్లేదండి. ఎవరో ఒకరు వీడియో అయితే తీయడానికి ఉండాలి, కాకపోతే నాకు లేక అదైతే ఆ వీడియో తీయడం కొంచెం కుదరట్లేదు. ఇంకా మా చెల్లి చెప్పాను కదా కొంచెం డల్గా ఉంది ఎందుకు అనేసి. ఇంకా మా మరిది అయితే ఊరు వెళ్ళారండి, ఇంకా వచ్చి నెక్స్ట్ డే తీసుకొని వెళ్తారనమాట. ఇంకా మా మరిది లేదానికి కొంచెం డిసప్పాయింట్లో ఉంది. ఇంక ఇక్కడ చూడండి, చింటూ Bittu వద్దన్నా సరే ఇక్కడికే వచ్చి ఆ పసుపు కుంకుమ బాగా రాసేసుకుంటున్నారనమాట. మొక్కండి అని చెప్పి చెప్పినప్పుడు మొక్కరనమాట, వద్దు అన్నప్పుడు పడి పడి మొక్కేస్తారండి. సేమ్ హితమ్మలాగా. అక్క బుద్ధులు అస్సలు పోలేదు వీళ్ళకి, అలానే వచ్చేసాయి. ఇంకా మేమైతే పొంగుళ్ళు అయితే పెట్టేసుకున్నామండి, ఇంకా ఇంటికి వెళ్ళిపోవడమే. ఇది సేమ్ ఇయర్ ఇయర్ మాకు ఇలానే జరుగుతుందండి. ఇంకా ఇయర్ ఇయర్ మేమైతే ఇక్కడ పొంగులు పెట్టి కోడినైతే కోస్తాము. అలానే మాకు కొన్ని అంటే ఇలానే సేమ్ పాతపేట పరస ఉంటది, ఇంకా అక్కడ కూడా కోడినైతే కోస్తాం, కానీ పొంగిళ్ళు అయితే పెట్టమండి. ఇలా కొన్ని కొన్ని చేస్తామన్నమాట.
ఇంకా ఫైనల్లీ ఇలా ఉందండి టెంపుల్. మేము ఈ దారినే వెళ్ళేదన్నమాట. అంటే ఎలిమెంటరీకి వెళ్ళేటప్పుడు ఆ దారినే వెళ్ళేసి ఆ దారినే వచ్చేదా వాళ్ళము. అదైతే గుర్తొచ్చింది. ఇంకా మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నామండి. ఎందుకో తెలుసా? కోడిని కోసాం కదా, దాన్ని వండుకొని తినడానికి. చింటూ చూడండి ఎలా చూస్తున్నాడో, ఎక్కడికి తెలిసి వెళ్తున్నావు అని చెప్పేసి. అంటే రివర్స్ లో కూర్చొని పెట్టుకున్నాను అనమాట. ఎంత రారా అంటా సరే రాలేదండి ఆ గుడిని వదిలేసి. అందుకోసం అని చెప్పి రివర్స్ లో ఎత్తుకొని వచ్చేస్తున్నాను చింటూని. నన్నేంటమ్మా ఇలా తీసుకెళ్తున్నావు అని చెప్పేసి చింటూ అయితే చూస్తున్నాడు అనమాట. ఇంకా పొంగిళ్ళు ఎత్తుకొని వచ్చిన వాళ్ళకి ఇలా అయితే అంటే కాళ్ళు అయితే కడగాలండి. నేను పొంగిళ్ళు ఎత్తుకొని వచ్చినప్పుడు కూడా సేమ్ ఇలానే మా అమ్మ అయితే కడిగేది నాకైతే. ఇంకా నేనైతే ఇప్పుడు మా అమ్మకైతే కడిగేస్తున్నానండి. ఇలా కడిగేసిన తర్వాత ఇంట్లోకి వెళ్ళాలి. అంత అంటే కడుక్కున్నా కూడా వెళ్ళొచ్చు, కాకపోతే ఇది ఒక అలవాటు అనమాట. ఎవరి అలవాట్లు వాళ్ళకు ఉంటాయి కదండి. ఇక్కడ ఎవరో ఒక అమ్మాయి హాయ్ చెప్పింది కదా, ఆ అమ్మాయి ఎవరో చూసి మీకు గుర్తుంటే కామెంట్ చేయండి. ఇంకా తెచ్చిన కోడిని అయితే ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసేసి ఫ్రైకి అయితే పెట్టేసుకున్నాం. కానీ ఆ వీడియో మిస్ అయింది. నా మతు మరుపు మండ, నేనైతే మిమ్మల్ని పిలవడమే మర్చిపోయానండి. మీరందరూ విందుకైతే వచ్చేసేయండి మా ఇంటికి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.